హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇది ఫ్రైడే వ్లాగ్ అండి. మీకు ఆల్రెడీ మన దీపవర్ణన కూడా షేర్ చేశాను. అది ఇది ఒకే వీడియోలో అయితే లెంత్ అయిపోతుందని ఈ వీడియో సపరేట్గా షేర్ చేస్తున్నాను. ఇంకా మార్నింగే 5 o'clock లేచానండి. ఇంకా ముగ్గు కూడా పెట్టేశాను. ముందు రోజు ముగ్గులు పెట్టుకుంటే మార్నింగ్ అంతగా పని ఉండదు. నాకెందుకో ముందు రోజు నచ్చదు, ఇంకా మార్నింగే పెట్టాలనిపిస్తుంది. ఎప్పటికప్పుడు అనుకుంటా ముందు రోజు ముగ్గు పెట్టేస్తే ఈరోజు అంత పని ఉండదు కదా అనుకుంటాను, కానీ ఇంకా మార్నింగే పెడతానండి. ఇంకా ముగ్గు అంతా పెట్టేశాక మా బాబుకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి కదా, ఇంకా పప్పు టమాటా అయితే చేస్తున్నాను. టమాటా కట్ చేసి వేస్తే పప్పు ఉడకదండి, అందుకని ఇంకా టమాటా అలా వేస్తాను. పప్పులో ఇంకా కారం కూడా వేయలేదు, కొంచెం ముద్దపప్పు కూడా తీస్తాను. ఇంకొక వైపు ఏమో రైస్ పెట్టేశాను. ఇంకా పూజకి పూలు కూడా కోసుకొచ్చేసాను. తర్వాత ఇంకా తులసమ్మ దగ్గర ముగ్గులై పెట్టేసి కొంచెం పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టానండి. మనం మార్నింగ్ లంచ్ బాక్సులు ప్రిపేర్ చేసుకొని ఇదంతా చేయాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. ఒక్కోసారి ఇష్టంగా చేస్తే ఏ పని కష్టం అనిపించదు. తర్వాత నా పాదాలకి కూడా పసుపు రాసుకున్నాను శ్రావణ శుక్రవారం అని. పిల్లలతో అయితే పూజలు అంతా పర్ఫెక్ట్గా చేయాలంటే కుదరదండి. దీపం పెట్టుకొని నమస్కరించుకున్న చాలు. పూజల విషయంలో మాత్రం ఎవరో ఏదో చేస్తున్నారని మాత్రం మనం చేయకూడదు. మనకు వీలు కుదిరితేనే చెయ్యాలి, వీలైతేనే చెయ్యాలి. ఇంకా మన ఆర్థిక స్తోమత కూడా చూసుకోవాలండి. అసలే శ్రావణ మాసం, యూట్యూబుల్లోన కూడా మేమంత ఘనంగా చేసుకున్నాం, ఎంత ఘనంగా చేసుకున్నామని చూపిస్తూ ఉంటారు. అంతవరకు ఎందుకండి, నేనే పూజ చేసి చూపిస్తూ ఉంటాను. మన స్థితిని బట్టి మనం చేసుకోవాలి. ఇప్పుడు ఈ శ్రావణ మాసంలో చేసే హడావిడి ఎంత అంత కాదండి. అమ్మవారికి చేసే డెకరేషన్లే కానీ చాలా ఉంటాయి. అమ్మవారిని అలంకరించుకొని చూసి మురిసిపోవాలని అందరికీ ఉంటుంది. ఇప్పుడు అమ్మవారి అలంకరణ అంతా ఆర్టిఫిషియల్ అయిపోయిందండి, నేచురల్గా ఏదీ లేదు. నాకు ఒకసారి అనిపిస్తుంది అమ్మ అమ్మమ్మలు చేసుకునే పూజలే బాగున్నాయని అనిపిస్తుంది. వాళ్ళైతే ఇన్ని ఆర్భాటాలు అయితే చేయలేదండి, మనమే ఇన్ని ఆర్భాటాలకు పోతూ ఉంటున్నాము. వీలైనంత వరకు ఆర్భాటాలకు పోకోకుండా సింపుల్గా చేసుకోవడానికే చూడండి. అమ్మవారికి ఒక నైవేద్యం పెట్టి ఆ రోజు మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థించుకుంటే చాలు. మనకు వచ్చిన అష్టోత్తరాలు స్తోత్రాలు చదువుకుంటే చాలు. అమ్మవారికి అవే ఇష్టం, ఈ ప్లాస్టిక్ పువ్వులు ఇవన్నీ కాదు. ఈ శ్రావణ మాసంలోనే కానీ కార్తీక మాసంలోనే కానండి అరటిపళ్ళే కానీ పూలే కానీ కొనలేము, చాలా రేట్లు ఉంటున్నాయి. నేను ఈరోజు అయితే పూలు కొనలేదు, ఏమీ కొనలేదండి. ఇంక ఇంట్లో ఉన్న వాటితోనే పూజ చేసుకున్నాను. మనస్ఫూర్తిగా పూజ చేసుకోవడానికి ఇన్ని అవసరమా అనిపించేసింది, ఇంత రేటు పెట్టి కొనటం అవసరమా అనిపించేసింది. ఇంకా దొడ్లో పూలేనే కోసుకొని వచ్చి పూజ అయితే చేసుకున్నాను. ఇంక నేను పూజ చేయడం కోసం రెడీ అయితే అవుతున్నాను.
ఇది మీకు షార్ట్ వీడియోలో షేర్ చేశాను కదా, దీని డీటెయిల్స్ ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇది తీసుకొని అయితే చాలా సంవత్సరాలు అవుతుందండి. ఫేస్బుక్ పేజ్లో తీసుకున్నాను. 1300. గోల్డ్ అయితే కాదు, రోల్డ్ గోల్డే, కానీ చాలా బాగుంటుంది. ఆ పేజ్ పేరు కూడా గుర్తులేదండి, చాలా సంవత్సరాలు అవుతుంది. నేను కూడా పెద్దగా వేసుకోను కూడా వేసుకోలేదు ఇది. మా పిల్లలు చిన్నప్పుడు కృష్ణాష్టమికి ఇలా కృష్ణుడు గెటప్ వేసేటప్పుడు వేసేదాన్ని అంతే, నేనైతే వేసుకునేదాన్ని కాదు. బిఫోర్ లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతంకి వేసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇప్పుడైతే ఇలాంటి క్వాలిటీలో దొరకడం లేదు. ఆ తర్వాత ఇంకా పూజకి అన్నీ రెడీ చేసేసాను. ఇంకా కుందుల్లో ఆయిల్ కూడా పోసేసుకున్నాను. మనం ముందుగా కుందుల్లో ఆయిల్ పోసుకున్నాకే ఒత్తులు వేయాలి. ఈరోజు పూజ అయితే చాలా సింపుల్ పూజ అండి. నేను బయట నుంచి ఏమీ కొని తీసుకురాలేదు. ఇంకా చాలా సింపుల్గా ఎంత వీలైతే అంత ఖర్చు తగ్గించుకునే పూజ అయితే చేశాను. ఇది వరకంటే ఆ శ్రావణ మాసం అంటే నేను చాలా ఆర్భాటం అయితే చేసేదాన్ని. నాకు అనిపిస్తుంది ఎంత ఆర్భాటం అవసరమా అనిపిస్తుంది. నేను డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నప్పుడైతే ఇలా పూజలు చేయడం కుదిరేది కాదండి. ఏదో దీపం పెట్టుకొని ఇంకా దండం పెట్టుకొని చదువుకోవడానికైతే కూర్చుని పోయేదాన్ని. టైం ఎక్కువ చదవటానికే కేటాయించేదాన్ని. ఇక్కడ నేనైతే అమ్మవారి అష్టోత్తరం అయితే చదువుతున్నాను.
ఓం ప్రకృతాయ నమః, ఓం కృతాయ నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం నిత్యాయ నమః, ఓం సువర్ణాయ నమః, ఓం పద్మాత్మకాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం పద్మాలయాయ నమః, ఓం పద్మాయ నమః, ఓం కుశాయ నమః, ఓం స్వాహాయ నమః, ఓం స్వదాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్యాయ నమః, ఓం లక్ష్మ్యాయ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం లోకవత్యాయ నమః, ఓం కాళిక్యాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం వసుదాయ నమః, ఓం వసువర్ణ్యాయ నమః, ఓం కమలినే నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షాయ నమః, ఓం సోమసుందరాయ నమః, ఓం అనుగ్రహప్రదాయ నమః, ఓం నిత్యాయ నమః, ఓం శ్రీదాయ నమః, ఓం పద్మవల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం సుహృతాయ నమః, ఓం జీవితాయ నమః, ఓం లోకశోకవినాశిన్యాయ నమః, ఓం ధర్మనిలయాయ నమః, ఓం వరదాయ నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయ నమః, ఓం పద్మహస్తాయ నమః, ఓం పద్మాక్షాయ నమః, ఓం పద్మసుందర్యై నమః, ఓం పద్మప్రభాయ నమః, ఓం పద్మముఖే నమః, ఓం పద్మనాభప్రియాయ నమః, ఓం రమాయ నమః, ఓం పద్మనాభధారాయ నమః, ఓం దేవ్యాయ నమః, ఓం పద్మిన్యై నమః, ఓం పద్మప్రియాయ నమః, ఓం సుందర్యై నమః, ఓం చతుర్షణాయ నమః, ఓం ప్రసాదముఖే నమః, ఓం ప్రథమాయ నమః, ఓం చంద్రవదనాయ నమః, ఓం చంద్రాయ నమః, ఓం చంద్రసభూత్యాయ నమః, ఓం చతుర్భుజాయ నమః, ఓం చంద్రరూపాయ నమః, ఓం గిరిజాయ నమః, ఓం భూతసుందరాయ నమః, ఓం ఆహ్లాదకన్యాయ నమః, ఓం పుష్టాయ నమః, ఓం సుధాయ నమః, ఓం సుగంధ్యే నమః,
అక్షింతలతో పూజ చేసుకుంటున్నాను. ముందు వ్లాగ్లో మీకు మణిదీప వర్ణన షేర్ చేశాను కదా. మణిదీప వర్ణన కూడా నేను అక్షింతలతోనే పారాయణం చేసుకున్నానండి. పువ్వులైతే యూజ్ చేయలేదు. 9 రకాల పువ్వులతో చేస్తూ ఉంటారు. వీలైనప్పుడు చేసుకుంటే మంచిదే. 9 రకాలు దొరికితే కనుక మణిదీప వర్ణన చక్కగా పీఠం వేసుకొని పూజ చేసుకుంటే బాగుంటుంది. కానీ అందరికీ అలా కుదరదు. అలా కుదరనప్పుడు ఇలా చేసుకోవడంలో తప్పులేదు. చక్కగా అక్షింతలతో పారాయణం చేసుకోవచ్చు. నేను అష్టోత్తరం చదవడం పూర్తయిపోయిన తర్వాత మణిదీప వర్ణన కూడా చేశాను. ఇంకొక విషయం మనం అందరం గుర్తించుకోవాలి. ఈ శ్రావణ మాసంలో మనం పూజలు ఎందుకు చేస్తాము? అమ్మవారు సిరి సంపదలు, ఆయుర ఆరోగ్యాలు ఇస్తారని పూజలైతే చేస్తాము. ఇప్పుడు యూట్యూబుల్లో చూసే పూజలే కానీ ఇంకేమైనా కానీ మన ఆరోగ్యాలు పోగొట్టుకునేటట్లే ఉన్నాయి. అలాగే మన సిరి సంపదలు పోగొట్టుకునేటట్లే ఉన్నాయి. ఎంత ఆడంబరంగా చేసే పూజల వల్ల మనకి సిరి సంపదలు అయితే రావండి, పోవడమే తప్ప. నేను చెప్పే విషయాలు అయితే అందరికీ వర్తించవండి. ఉన్నవాళ్ళు చేసుకోండి, చేసుకోవడంలో తప్పులేదు. కొంతమందికి ఆరోగ్యం సహకరించకపోవచ్చు, కొంతమందికి చిన్నపిల్లలు ఉండవచ్చు, కొంతమంది ఆర్థికంగా వెనకపడి ఉండవచ్చు. ఇలాంటి వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నానండి. అన్నీ అనుకూలంగా ఉన్న వాళ్ళు హ్యాపీగా చేసుకోండి. ఎంత ఆడంబరంగా చేసుకోవాలనుకుంటే అంత ఆడంబరంగా చేసుకోండి, తప్పులేదు. అది కూడా మన మనసుకు నచ్చి మనసు ప్రశాంతంగా చేసుకోవాలి. ఎవరో చేస్తున్నారని చూసి మాత్రం చెయ్యొద్దు.
మా దేవుడి గుడి అయితే చాలా చిన్నదండి. ఆ గుడికి తగ్గట్టుగా అయితే నేను పూజ అయితే చేసుకున్నాను. అష్టోత్తరం కూడా చదవడం పూర్తి అయిపోయిన తర్వాత అమ్మవారికి ఇంకా నైవేద్యం కూడా సమర్పించానండి. తర్వాత ఇంట్లో జామ పండు ఉంటే ఆ జామ పండు కూడా అమ్మవారి ముందు పెట్టాను. ఈ విధంగా అయితే చాలా సింపుల్గా రెండో శ్రావణ శుక్రవారం పూజ అయితే చేసుకున్నాను. మొదటి శుక్రవారం అయితే నాకు కుదరలేదు, చేయలేదు. మార్నింగే లెగిసి అన్ని పనులు చేయడం వలన ఇంకా తులసమ్మ దగ్గర అయితే పూజ చేయడం కుదరలేదు, దీపం అయితే పెట్టలేదు. ఇంకా సాయంత్రం దీపం పెట్టుకోవచ్చులే అని ఇంకా మార్నింగ్ అయితే తులసమ్మ దగ్గర అగరబత్తి వెలిగించేసి ఇంకా నమస్కరించుకున్నాను. తులసమ్మ దగ్గర ఎర్లీ మార్నింగ్ అయితేనే ఇంకా దీపం పెట్టేస్తానండి. ఇంకా లేట్ అయిందంటే పెట్టను. ఒక అగరబత్తి వెలిగించేసి కొంచెం వాటర్ పోసి ఇంకా దండం పెట్టుకుంటాను. అన్ని విధాలుగా నాకు కూడా ఒక్కొక్కసారి కుదరదు. నాకు వీలైనట్లే నేనైతే పూజ చేసుకుంటాను. ఇంటి ముందు అందంగా ముగ్గులు పెట్టుకుంటే ఆ అందమే వేరు. అమ్మవారికి కూడా అదే ఇష్టం. ముగ్గులేమి మనకి ఖర్చుతో కూడిన పని కాదు కదా. చక్కగా ముగ్గులు పెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.